ఒక్క వెయ్యి ఇస్తాము ఒక్క ఒక్క ఇస్తాము, ఒక్క వెయ్యి ఇస్తాము ఒక్క ఒక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. ఒక్క వెయ్యి అక్కర్లేదు ఒక్క ఒక్క అక్కర్లేదు, ఒక్క వెయ్యి అక్కర్లేదు ఒక్క ఒక్క అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. రెండు వేలు ఇస్తాము రొట్టె ముక్క ఇస్తాము, రెండు వేలు ఇస్తాము రొట్టె ముక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. రెండు వేలు అక్కర్లేదు రొట్టె ముక్క అక్కర్లేదు, రెండు వేలు అక్కర్లేదు రొట్టె ముక్క అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి. మూడు వేలు ఇస్తాము ముచ్చట పిల్లనిస్తాము, మూడు వేలు ఇస్తాము ముచ్చట పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడుక నాగవల్లికి. మూడు వేలు అక్కర్లేదు ముచ్చట పిల్ల అక్కర్లేదు, మూడు వేలు అక్కర్లేదు ముచ్చట పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి.
ఈ పాట మొత్తం వినాలి అనుకుంటే కింద ఇచ్చిన లింక్ను ఓపెన్ చేయండి, ఈ సాంగ్ మొత్తం వినొచ్చు.